తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెలో జొచ్చును. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును. నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే. చెలికాండ్ర కంటే హెచ్చించదగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీ వస్త్రం వలె నీ వస్త్రములెల్లా గోపరసము వాసనే, అగరు వాసనే, లవంగి పట్టు వాసనే. దంతముతో కట్టిన నగరములో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్వశమున నిలుచుచున్నది. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును. జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుకుదురు. అంతఃపురములో నుండు రాజకుమార్తె కేవలము మహిమ గలది. ఆమె వస్త్రము బంగారు బుట్ట పని చేసినది. విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమెను తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు. ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు. రాజనగరులలో ప్రవేశించుచున్నారు. నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు. భూమి అంతటా నీవు వారిని అధికారులుగా నియమించెదవు. తరములన్నిటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును. కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. అందరూ కూడా రెండు చేతులు ఎత్తి దేవుడు దేవుని యొక్క పునరుత్థాన దినము నుండి ఈ యొక్క పునరుత్థాన దినము వరకు ఆయన సజీవ రేఖల చాటున భద్రపరిచిన దేవాతి దేవుణ్ణి మనమందరూ రెండు చేతులు ఎత్తి ఆరు దినములు దేవుడు మనల్ని కాచినందుకు దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఏడవ దినమున ఆయన సన్నిధావనములో, ఆయన పరిశుద్ధ దేవాలయములో, ఆయన యొక్క మందిరావరణలో నిలుచుండి ఆయన కనపరిచే భాగ్యమును అల్పులమైన మనకిచ్చిన దేవాది దేవుని మహింపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ కూడా రెండు చేతులు ఎత్తి యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు, ఆలోచనకర్త నీకే స్తోత్రాలు, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రాలు, సమాధానకర్త నీకే స్తోత్రాలు ప్రభా. గడిచిన కాలమంతా నీ కృప చేత నీ దయచేత మమ్మల్ని అందరినీ కాచినందుకు నీకే స్తోత్రాలయ్యా. అయ్యా మా పితరులకు తోడైండి నడిపించిన దైవమా నీకే స్తోత్రాలయ్యా. మాకును మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలయ్యా. అయ్యా నాయన మమ్మల్ని బలపరుస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలయ్యా. ఎన్నో గొప్ప కార్యాలు జరిగించిన దేవాతి దేవా నీకే స్తోత్రాలయ్యా. అయ్యా విడువక ఎడబాయక ప్రభువా, మీ కృపను మాకు తోడుగా ఉంచి నీ సన్నిధావనంలో చేసిన ప్రార్థనలు మరలను ఆలకించవయ్యా. ఈ దీనుడు మొరపెట్టగా నేను ఉత్తరమిచ్చెదనన్నావుగా ప్రభువా. మా దీన ప్రార్థనలను ఆలకించవయ్యా. దీనులమైన మమ్మల్ని కనికరించవయ్యా. దీనులమైన మమ్మల్ని ఆయన క్షమించవయ్యా. దీనులమైన మమ్మల్ని విడిపించవయ్యా. పాపము నుండి శాపము నుండి ప్రభువా లోక శ్రమలలో నుండి విడిపించవయ్యా. నీకే స్తోత్రాలు నాయన. అందరూ కూడా అందరూ కూడా స్తుతిద్దాం. యేసయ్యా నీకే స్తోత్రాలు, తండ్రి నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. బిగ్గరగా ప్రభా అయా గడిచిన పునరుద్ధాన దినము నుండి ఒక పునరుద్ధాన దినం వరకు నువ్వు ఎంతగానో కాచావయ్యా. మా ప్రయాణాలను తోడుగా ఉన్నావు ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నీ వాక్యాన్ని నీ వాగ్దానాన్ని నెరవేర్చావయ్యా. నీ రాకపోకలు యందు యెహోవా నీకు తోడుగా ఉండునని ప్రభువా, నువ్వు మాకు తోడయ్యుండి క్షేమాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభువా, అయ్యా మా పని పాటల్లో మీరు తోడుగా ఉన్నందుకు నీకే స్తోత్రాలయ్యా. పనులు చేయడానికి తగినంత బలమును శక్తిని నువ్వు ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభువా. మా కష్టార్జితాలను దీవించినందుకు నీకే స్తోత్రాలు. అందరూ కూడా అందరూ కూడా స్తుతించాలి. మీ జాబుల్లో తోడుగా ఉన్న విధానాన్ని బట్టి, మీ ప్రయాణాల దేవుడు కాచిన విధానాన్ని బట్టి దేవుని నామాన్ని కృతజ్ఞురాలుగా కృతజ్ఞుడిగా నువ్వు నిలబడి హృదయపూర్వకంగా ఆయన సేవిస్తే, ఆయన ఆరాధిస్తే, ఆయన ఘనపరచబడుతూ ఉంటే నన్ను ఘనపరచు అని నేను ఘనపరచదును అన్నాడు. ఘనపరుద్దాం, అందరూ కూడా హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. అందరము కూడా ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. యేసయ్యా నీకే స్తోత్రాలు తండ్రి, నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా గ్రామాన్ని కాచవయ్యా, నీకే స్తోత్రాలు. సంఘ ప్రార్థనను ఆలకించి నాయన విజ్ఞాపనను ఆలకించి క్షేమాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. మా గ్రామం నలుదిశలా నీ కాపుదల ఉంచవయ్యా, నలుదిశలా నువ్వు క్షేమాన్ని ఇచ్చేవయ్యా, నలుదిశలా నీ కాపుదల క్షేమము నుంచి నడిపించేవయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మరణ జ్యేష్ఠులను తొలగించినందుకు నీకే స్తోత్రాలు, కీడులు తొలగించినందుకు నీకే స్తోత్రాలు, ఎవరి మీద జరగకుండా నువ్వు తప్పించినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. అయా మా గ్రామాన్ని కాచు నీకే స్తోత్రాలు, సంఘ బిడ్డలను కాచు నీకే స్తోత్రాలు. అయా వృద్ధులను, యవనస్తులను, నాయన చిన్న బిడ్డలను ప్రతి ఒక్కరిని ప్రభువా విడువక ఎడబాయక నీ కృపను తోడుగా ఉంచావయ్యా. బలహీనులను బాగు చేసావయ్యా, నీకే స్తోత్రాలు. నెమ్మది లేని వారికి నెమ్మదినిచ్చావయ్యా, నీకే స్తోత్రాలు. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని ఇచ్చావు, నీకే స్తోత్రాలు ప్రభువా. అయా సంఘ బిడ్డలందరినీ నీ సజీవ రేఖల చోట భద్రపరిచావయ్యా, నీకే స్తోత్రాలు. బిడ్డలకి నువ్వు పనులు సమకూర్చావు, నీకే స్తోత్రాలు. వారి కష్టార్జితములు అనుభవించే భాగ్యమును నువ్వు ఇచ్చావు, నీకే స్తోత్రాలు. మంచి గృహాలు కట్టుకునే భాగ్యమునిచ్చావు, నీకే స్తోత్రాలు. అయా గర్భఫలము లేని వారికి గర్భఫలాన్ని ఇచ్చావు, నీకే స్తోత్రాలు ప్రభువా. ఎన్నో గొప్ప కార్యాలను జరిగించినందుకు నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. సంఘమును బలపరుస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నీ వాక్యపు వెలుగులో నడిపిస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నీ నీతి మార్గంలో నడిపిస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నీ యథార్థమైన మార్గంలో నడిపిస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. ప్రతి దినమును బలపరుస్తున్నందుకు నీకే స్తోత్రాలయ్యా. అయ్యా బిడ్డల అడుగు జాడలను స్థిరపరిచావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. సంఘ బిడ్డల యొక్క అడుగు జాడలను ప్రభువా బండ మీద నిలబెట్టి స్థిరపరిచినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా విడువక నీ కృపను చూపిస్తూ ప్రభువా బిడ్డలందరినీ నీ సజీవ రేఖల చోట భద్రపరిచావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. మేమందరము సమాజంగా కూడి నీ సన్నిధానంలో నిలిచి ఘనపరిచే భాగ్యమును మాకు ఇచ్చావు, నీకే స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి నీకే స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ పుత్ర నీకే స్తోత్రం, పరమ పుత్ర నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మనం మహిమపరుద్దాం.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, అద్వయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నేనలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన.
పాడదాం అందరూ కూడా.
నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధన. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా విడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా విడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, ఆనందగానము నే పాడనా, ఆనందగానము నే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలుగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలుగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. మధురము కాదా నీ నామగానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. మధురము కాదా నీ నామగానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నన్ను ఈ లోక పయనం. స్తోత్ర గీతముగా నే పాడనా, స్తోత్ర గీతముగా నే పాడనా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీవేనయ్యా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీవేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నేలలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము, నీకే ఆరాధన. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము, నీవే ఆరాధుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నాలో నా యేసయ్యా.
కొడుతూ అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని యొక్క మహిమ మోకరిస్తాము, మోకరిస్తాము.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన.
ఆనందమే పరమానందమే
నీలో నా యేసయ్యా, యేసయ్యా.
నీలో నా నీలో నా యేసయ్యా,
అందరూ అందరూ కూడా చప్పట్లు యేసయ్యకు, తండ్రి అయిన దేవాది దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుని ఆరాధిద్దాం. అందరూ హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ
పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన.
యేసయ్యను.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా,
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా కలిసి అందరూ ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాము.
ఆరాధన, ఆరాధన,
స్తుతి, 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 స్తుతి.
ఆరాధన, నీకే ఆరాధన,
యేసయ్యా నీకే స్తోత్రం. తండ్రి అయిన దేవాది దేవునికే స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు. మీరు మా మధ్య ఉన్నందుకు నీకే స్తోత్రాలు. మా ఆరాధన యోగ్యుడా, మా స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రాలయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతి, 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 స్తుతి.
నీలో నా యేసయ్యా,
యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి.
నీలో నా యేసయ్యా,
యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం,
యేసయ్యా,
యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, త్రియేక దేవానికి స్తోత్రాలు ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా నీకే స్తోత్రాలు ప్రభువా. మీరు మా మధ్య ఉన్నందుకు నీకే స్తోత్రాలు అయ్యా. నువ్వు మా మధ్య ఉన్నందుకు నీకే స్తోత్రాలు అయ్యా. మీరు మా మధ్య ఉన్నందుకు నీకే స్తోత్రాలు అయ్యా. మీరు మహిమ పొందినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉండి నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, లోకంలో నశించిపోతున్న మమ్మల్ని ప్రభువా నీ పరలోక గవిలో నిలబడి నీ దూతలతో కలిసి నిన్ను ఆరాధించే భాగ్యమును, నిన్ను కొనియాడే భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని లోకము నుండి ఏర్పరిచినందుకు నీకే స్తోత్రాలు. జలరాశుల నుండి మమ్మల్ని నీ రక్షణాస్తముతో, నీ దక్షిణాస్తముతో మమ్మల్ని విడిపించినందుకు నీకే స్తోత్రాలు. నీ సన్నిధానంలో నిలిచి నిన్ను ఘనపరిచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు అయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభువా. వాక్య నిమిత్తం కమలాకర్ బాబు ప్రార్థన చేస్తారు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రం నాయన, మహాగణుడా, మహోన్నతుడా, మహనీయుడా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఈ రీతిగా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తోత్రం నాయన.
అవును ప్రభు, స్తోత్రం.
అయ్యా, ఎవరికో లేని, ఎవరెందరికో ఎందరికో లేని మహాభాగ్యం మాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం నాయన. ఇదిగో నాయన ప్రభువా, ఆరాధన కాలంలో తోడునీడగా ఉండని నడిపించినందుకు మీకే స్తోత్రం నాయన. ఇదిగోనైనా మహాగణుడవై మహోన్నతుడవై నీ దాసుడు అయ్యా మహాదేవుడవై ఉన్నందుకు మీకే స్తోత్రం నాయన. నీ దాసుడు మీ పక్షాన్ని నిలబడుచున్నాడు అయ్యా. ఇదిగోనైనా ప్రతి ఒక్కరితో పేరు పేరున మీరు మాట్లాడండి ప్రభువా. రాతి హృదయాన్ని తీసి మెత్తటి హృదయాన్ని ప్రతి ఒక్కరి గుండెలో అయ్యా మీరు భద్రపరచమని, అయ్యా ఆ మెత్తని హృదయంలో మీ వాక్యమైన విత్తనాన్ని మీరు వేసి ఫలింపజేసి అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం. కనికరించి కృపచూపు దయచూపమని ప్రభువా. అయ్యా మీరే మాతో మాట్లాడి మీరు మాత్రం మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడిగి వినయతతో వేడుకుంటున్నాను తండ్రి.
సంధ్యారాణి ప్రార్థన చేస్తుంది.
మహాగణుడా, మహోన్నతుడ, సర్వాధికారైన దేవా, నీ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గతించిన సంవత్సరం అంతయు నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్ర.